దేవుని స్తోత్రం, హల్లెలూయా. బిడ్డలారా, ఈ సమయంలో కొద్ది నిమిషాలు లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో నుంచి ఆ వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. ఈ లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఆ ధనవంతుడు అలాగే లోబి అయినటువంటి జక్కయ్యని గురించి కొన్ని మాటలు రాయబడ్డాయి. ఆ జక్కయ్యని గురించినటువంటి మాటలు ధ్యానం చేస్తున్నప్పుడు జక్కయ్యలో రెండు గుణాలను మనం చూడగలం. ఆ రెండు గుణాల్లో మొదటిది అతడు మరుగుజ్జుడు, రెండు చెట్టెక్కాడు. జక్కయ్యలో ఉన్నటువంటి ఈ రెండు గుణాలు అతనిని అతని స్థితి అంటే మనకి తెలియజేస్తుంది. జక్కయ్య పొట్టివాడు, మరుగుజ్జుడు, అలాగే యేసయ్యను చూడడానికి చెట్టెక్కాడు. అయితే ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో చూసినట్లయితే కనుక చాలామంది భక్తి గలవారమని చెప్పుకుంటూ ఆ భక్తిలో వారు గొప్పవారమని అనుకుంటున్నారు. కానీ వారి భక్తిలో వారికి గొప్పతనం ఏమీ లేదు. వారు మట్టుకు వారు అనుకుంటున్నారు. దాన్నే ప్రభు ఏమంటాడంటే స్వనీతి అంటాడు. ఎవరైతే తమ స్వనీతిని ఆధారం చేసుకుంటారో వారి జక్కయ్యలాగా భక్తిలో మరుగుజ్జోళ్ళు. జక్కయ్య శరీర విధంగా, శరీర సంబంధంగా ఫిజికల్గా మరుగుజ్జోడే, కానీ జక్కయ్య లాంటి మనసు కలిగిన వారు ఆత్మీయ మరుగుజ్జులు అని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. వారి ఆత్మీయ మరుగుజ్జుతనం అది కూడా ఎలాగనంటే జక్కయ్య ఎలా అనుకున్నాడో అలా అనుకునేవారు ఉన్నారు. జక్కయ్య తాను ధనవంతుడైండి ప్రభుత్వం యొక్క ఉద్యోగం చేస్తూ ప్రభుత్వ జీతాన్ని పొందుకుంటూ లంచగొండితనాన్ని లేదా పిసినారితనాన్ని కలిగి ఉన్నాడు. అతడు కలిగి ఉన్న ఆ పిసినారితనం అనేది సమాజంలో ఒక మంచి వ్యక్తిగా ఎదగనివ్వలేదు. సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా అతనిని ఎదగనివ్వకుండా చేసింది ఆ శరీర సంబంధ ధనాపేక్ష అనేది. కాబట్టి అతడు ధనమున్నది చాలదన్నట్లుగా ధనాన్ని సంపాదించడానికి ఇతరులు కూడా బాధించాడు. తనేమనుకున్నాడంటే ధనముంటే బాగుంటది, ఆస్తుంటే పేరుంటది, అంతస్తుంటే ఉంటదని అనుకుని ఉంటాడు. చాలా మందికి ఇలాంటి స్వభావాలు చాలా మంది జీవితంలో ఉంటాయి. ధనముంటే బాగుంటది, ఆస్తి అంతస్తులుంటే బాగుంటాయి, ఇలా రకరకాల వారి హృదయాలలో చాలా మంది ఇదే విధమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీవు స్వభావ సిద్ధమైనటువంటి ఆ స్వనీతిని కలిగి ఉంటే అది ఎన్నటికీ నీ జీవితంలో ఆశీర్వాదం ఇవ్వలేదు. అది ఆధ్యాత్మిక మరుగుజ్జుతనంగా మారిపోతుంది.
జక్కయ్య ధనముందే చాలులే అనుకున్నాడు, ఉద్యోగం ఉందో చాలులే అనుకున్నాడు, నా దగ్గర తెలివి ఉందో చాలులే అనుకున్నాడు. కానీ అవేవి తనని సమాజంలో మంచివాడిని అయితే చేయలే. ఈరోజు చాలా మంది నేను ప్రార్థనకి వెళ్తున్న చాలులే, బైబిల్ చదువుతున్న చాలులే, పరిచర్య చేస్తున్న చాలులే, దేవునికి భాగాలు ఇస్తున్న చాలులే అని అనుకుంటున్నారే కానీ అది సరిపోతుందిలే అని అనుకుంటున్నారు. దీనిని ఆత్మీయ మరుగుజ్జుతనంగా మనము భావించవచ్చు. అయితే జక్కయ్యలో ఉన్నటువంటి ఈ మరుగుజ్జుతనాన్ని బట్టి అయినప్పటికీ కూడా అతను యేసయ్యని చూడాలని ఒకటి ఆశపడ్డాడు. రెండవది చెట్టు ఎక్కి దేవుని చూడాలనేటువంటి ఆ తాపత్రయముతో చెట్టు కూడా ఎక్కాడు. యేసయ్య రావడం, జక్కయ్యని దిగిరా, నేను నీతో నీ ఇంట్లో ఉండాలి లేదా విందు చేయాలి అని అనటం, అతని వెంటనే చెట్టు దిగి రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇక్కడ జక్కయ్య ధన సంపాదన ధన సంపాదన లక్ష్యంగా ప్రయత్నం చేసినా కూడా చెట్టు దిగి వచ్చాడు చూసారా, అది మంచి లక్షణం. ఎప్పుడైతే అతడు దేవుని మాట మీద చెట్టు దిగి వచ్చాడో అతడు దేవుని చేత దేవుని కుమారుడు అని ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు. అనగా తన స్థితిలో తగ్గించుకున్నాడు. ధనవంతుడు, గొప్ప స్థితి కలిగిన వాడే, మంచి ఉద్యోగం కలిగిన వాడే, మంచి ఆస్తి కలిగిన వాడే, అయినా కూడా దేవుడు దిగిరా అని అనగానే దేవుని మాటకు లోబడినటువంటి తన హృదయం ఉందే. ఈ రోజున దేవుని బిడ్డలలో ఈ హృదయాన్ని ప్రభువు కోరుతున్నాడు. జక్కయ్య పెట్టిన భోజనాన్ని బట్టి దేవుడు జక్కయ్యని దేవుని కుమారుడే అని చెప్పలా. జక్కయ్య ఇచ్చిన ఆతిథ్యాన్ని బట్టి జక్కయ్య దేవుణ్ణి ఇతడు అబ్రాహాము కుమారుడే అని చెప్పలేదు. కానీ జక్కయ్య దేవుని మాట విని కిందకి దిగొచ్చాడే, దాన్ని బట్టి మాత్రమే దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జక్కయ్యని ఇతడును అబ్రాహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది అని చెప్పినటువంటి ఆ మాట ఎంత మంచి సాక్ష్యం. ఈ రోజున ప్రభువు నీ కొరకు ప్రాణం పెట్టి, నీ కొరకు అనేక కార్యాలు చేసి, నీ కొరకు ఆయన జీవితంలో సమస్తాన్ని అర్పించిన ఆ దేవుడు నీ కొరకు ఎన్ని అద్భుతాలు చేస్తే నువ్వు దేవునికి ఏమి ఇవ్వగలిగావు? దేవుని మాట విధేయత కనబరచగలుగుతున్నావా? నువ్వు దేవునికి లోబడగలుగుతున్నావా? దేవుని నామమున మహిమ తేవగలుగుతున్నావా? జక్కయ్య వలె నీ స్థితి నుంచి నువ్వు తగ్గించుకున్నావా? జక్కయ్య ధనవంతుడే అయినా దేవుని మాటను తగ్గించుకున్నప్పుడు అతడు ఏ ప్రజల ఎదుట అయితే అతడు మంచివాడు కాదు, నీచుడు, అతడు పాపి అని ముద్ర వేయబడిందో ఆ ప్రజల ఎదుటే దేవుడు జక్కయ్యని, తగ్గించుకున్న జక్కయ్యని, చెట్టు ఎక్కిన జక్కయ్యని కాదు, చెట్టు మీద దిగిన జక్కయ్యని దేవుడు ఘనపరిచాడు. ఒక వాక్యం ఉంది కదా, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు అనేటువంటి స్థితిలో దేవుడు తగ్గించుకున్నటువంటి జక్కయ్యని ఏ ప్రజల మధ్య అతడు తృణీకరించబడ్డాడో ఆ ప్రజల దేవుడు హెచ్చించ చాలా గొప్ప విషయం. ఈ మట్టుకైనాను నీవైనను ఈ మట్టుకైనాను ఈ సమయానికైనాను నిన్ను నువ్వు తగ్గించుకుని దేవుని మాటకు నువ్వు లోబడినట్లయితే దేవుని మాటకి విధేయత కనబరిచినట్లయితే నిశ్చయముగా దేవుడు నీ జీవితంలో ఘనతనిచ్చి నిన్ను ఆశీర్వదించడానికి ఆయన చాలా ఇష్టపడుతున్నాడు. దేవుడు అటు కృప నీకు దయచేయునుగాక. నీ విషయమై దేవుడు జక్కయ్య విషయంలో సాక్ష్యం ఇచ్చినట్లుగా నీ విషయంలో కూడా దేవుడు ఒక మంచి సాక్ష్యం ఇచ్చి నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.